Guntur జిల్లా కలెక్టర్గా పనిచేసే అవకాశం రావడం సంతోషంగా ఉందని నూతనంగా బాధ్యతలు చేపట్టిన కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. కలెక్టరేట్లో జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. తనపై నమ్మకముంచి గుంటూరు జిల్లా కలెక్టర్గా నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కారం అందిస్తామని తెలిపారు. ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయంతో జిల్లాను అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ కాజావలి, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
Guntur జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొదటి ప్రయారిటీగా పీజీఆర్ఎస్ ద్వారా ప్రజల సమస్యలను పూర్తిగా పరిష్కరించి సమర్థవంతంగా పరిశీలించి సమర్థవంతంగా పరిష్కరించడానికి కృషి చేస్తాను. అదేవిధంగా ఎక్కువ ఫీల్డ్ విజిట్స్కు ప్రయారిటీ ఇచ్చి ఫీల్డ్కు వెళ్ళి ప్రజల యొక్క సమస్యలను అర్థం చేసుకుంటూ సమర్థవంతంగా పరిశీలించడానికి కృషి చేస్తాము. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి పని చేస్తాము. అదేవిధంగా గవర్నమెంట్ ఫ్లాగ్షిప్స్ ప్రోగ్రామ్ను అర్హులైన అందరికీ కూడా అందేలా, ప్రజలు పూర్తిగా సంతృప్తి చెందేలా సమర్థవంతంగా అమలు చేస్తాము. జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయడం, జిల్లా స్వర్ణాంధ్ర విషన్ యాక్షన్ ప్లాన్ ప్రకారం జిల్లా జీడిపిని పెంచడానికి ప్రత్యేక శ్రద్ధ చూపించడం జరుగుతుంది. ప్రజలు, ప్రజా ప్రతినిధులు, ఎన్జిఓస్, మీడియా మిత్రులు, మీ అందరి సలహాలు మరియు సహకారంతో కలిసికట్టుగా పనిచేసి గుంటూరు జిల్లాని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్ళడానికి మనస్ఫూర్తిగా కృషి చేయడం జరుగుతుంది.